Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం 34 భాగాన్ని వినేద్దాం. ఓకే, మీరేం భయపడకండి, నేనున్నాగా మీతో పాటు. ఇంతకీ ఏం జరిగింది అడిగాడు విక్రమ్. ఏం జరిగిందా? గంటసేపు కష్టపడి ఇసుకలో కట్టుకున్న గూడుని ఆ చింపాంజీ మొహవాడు కాలితో తొక్కేశాడు. అందుకే వాడికి ముసుగేసి ఫుల్లుగా నా స్టైల్లో కోటింగ్ ఇచ్చా. కానీ ఆ కొబ్బరి చిప్ప మొహమోడు ముసుగేసి కొట్టినా నేనెవరో కనిపెట్టేశాడు అంది నవ్య. అది విని విక్రమ్ నవ్వుతూ, ఇంత చిన్న దానికేనా అంత టెన్షన్ పడుతున్నారు? అతనెవరో చూపించండి, మీకు ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను అన్నాడు విక్రమ్. సరే అంటూ నవ్య విక్రమ్ వెనక దాక్కుని భార్గవ్ ఉన్న వైపు చేయి చూపించింది. నవ్య చూపించిన వైపు చూసిన విక్రమ్ అక్కడెవరూ కనిపించకపోవడంతో ఆశ్చర్యంగా, అక్కడెవరూ లేరు కదండి అన్నాడు. ఏంటి ఎవరూ లేరా అంటూ కొద్దిగా తొంగి చూసిన నవ్యకు అక్కడ ఎవరూ కనిపించకపోవడంతో ఊపిరి పీల్చుకొని అమ్మయ్య వెళ్ళిపోయినట్టున్నాడు అనుకుంది. ఆ తర్వాత విక్రమ్కు దూరంగా జరుగుతూ గమనించింది నవ్య తను ఇంతవరకు విక్రమ్కి ఎంత దగ్గరగా ఉందో. ఒక చేత్తో విక్రమ్ నడుం చుట్టూ చెయ్యి వేసి గట్టిగా పట్టుకొని మరో చేత్తో విక్రమ్ భుజం షర్టుని చేతి వేలతో బంధించి అచ్చం వెనుక నుంచి హత్తుకున్నంత దగ్గరగా ఉంది నవ్య. వర్షం పడడం వల్ల విక్రమ్ షర్ట్ తడవడంతో అతని స్పర్శ తన మేనికి తెలిసి మనసు వశం తప్పుతుండగా కంగారుగా తేరుకొని చుట్టూ చూసింది నవ్య. కానీ వర్షం వల్ల ఆ చుట్టుపక్కల ఎవరూ లేరు. దాంతో ఒకవైపు ప్రియా ఎక్కడుందన్న ఆలోచన, మరోవైపు పరాయి పురుషుడితో అంత దగ్గరగా ఉన్నదన్న కంగారుతో కనీసం విక్రమ్కి thanks చెప్పకుండా అక్కడి నుండి వెనక్కి తిరిగి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది నవ్య. నవ్య వదలగానే విక్రమ్ ఒక్క క్షణం ఊపిరి పీల్చుకొని, వామ్మో ఏం అమ్మాయిలురా బాబు వీళ్ళు, వీళ్ళల్లో ఏదో అంతు చిక్కని మ్యాజిక్ ఉంది. కఠోర బ్రహ్మచారిని కూడా కొంటి చూపుతో మాయ చేస్తారంటే ఏమో అనుకున్నా, అది నిజమే. అయినా ఇంత దగ్గరగా ఒక ఆడపిల్ల ఉంటే వయసులో ఉన్న ఏ మగాడికైనా నరాలు జివ్వమనక చస్తాయా అనుకుని మళ్ళీ అంతలోనే, చిచి నేను ఇలా ఆలోచిస్తున్నానేంటి, రామరామ నాదేం తప్పులేదు, అంతా ఈ వెధవ బుద్ధి పని అంటూ లెంపలేసుకున్నాడు. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసేసరికి నవ్య దూరంగా వెళ్ళిపోతూ కనిపించింది. వెళ్ళిపోతున్న నవ్యను చూడగానే తన నుంచి ఏదో దూరం అవుతున్న భావన కలిగింది విక్రమ్కి. అందుకే నవ్య కోసం వెళ్ళాలని రెండడుగులు ముందుకు వేసి మళ్ళీ ఆగిపోయి, అమ్మో వద్దులే, ఈ అమ్మాయిలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇదిగో హార్టు, నువ్వు అంశు కోసం మాత్రమే ఇలా పరుగులు పెట్టాలి, ఇంకే ఆడపిల్ల కోసం ఇలా పరుగులు పెట్టకూడదు అనుకుంటూ వేగంగా కొట్టుకుంటున్న తన గుండె సడిని అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నాడు విక్రమ్. కానీ తన గుండె అంతగా పరుగులు పెడుతుంది వెళ్ళిపోతున్న తన అంశు కోసమే అని ఆ క్షణం గ్రహించలేకపోయాడు విక్రమ్. పరిగెడుతున్న నవ్యకు కొద్ది దూరంలో ఎదురొచ్చాడు వికాస్. కంగారులో ఉన్న నవ్యను గమనించిన వికాస్ తన దగ్గరకు వచ్చి, hi Navya, what a sudden surprise అన్నాడు. హాయ్ వికాస్ గారు అంది నవ్య కూడా ఆశ్చర్యంగా. ఏంటి అంత కంగారు పడుతున్నావు, ఏమైనా ప్రాబ్లమా అడిగాడు వికాస్. అదేం లేదు, నా ఫ్రెండ్ కోసం వెతుకుతున్నాను, కుల్ఫీ తీసుకుని వస్తానని వెళ్ళింది, ఎక్కడ తప్పోయిందో ఏమో అంది నవ్య తల పట్టుకుని. అరే మీ ఫ్రెండ్ ఏమీ చిన్నపిల్ల కాదుగా తప్పిపోవడానికి, ఎక్కడో ఉంటుందిలే అన్నట్టు నేను కూడా నా ఫ్రెండ్ కోసం వెతుకుతున్నాను, పదండి ఇద్దరం కలిసి వెతుకుదాం అన్నాడు వికాస్.
సరే రండి అంటూ ముందుకు కదిలింది నవ్య. వికాస్ నవ్యతో మాట్లాడుతూ వెళ్తుండగా మధ్యలో అవును నవ్య ఫ్రెండ్ అంటే ఒకవేళ అంశు కాదుగా అనే డౌట్ వచ్చింది. కానీ మళ్ళీ అంతలోనే ఇప్పుడు తెలుసుకుందామని నవ్యని అడిగితే తనకేదైనా డౌట్ రావచ్చు, ఎలాగో వెళ్తున్నాం కదా, ఒకవేళ అంశు అయితే విక్రమ్ని పిలుద్దాం అనుకున్నాడు వికాస్. ఆ తర్వాత నవ్య వైపుకు తిరిగి, నవ్య నువ్వు లాస్ట్ టైం ఇచ్చిన ఫోన్ నా ఫ్రెండ్ది, అతను ఇప్పుడు ఇక్కడే ఉన్నాడు, నీతో మాట్లాడాలని చాలాసార్లు నన్ను అడిగాడు అన్నాడు. వికాస్ గారు ముందు నా ఫ్రెండ్ దొరకని తర్వాత అందరం కలిసి మీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్దాం అంది నవ్య. తర్వాత ఇద్దరు కలిసి ప్రియా భార్గవ్ను వెతుక్కుంటూ వెళ్లారు. కాసేపటి తర్వాత అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు ఇద్దరు. తన మొహానికి ఉన్న జాకెట్ని తీసి చేతిలో పట్టుకుని అంశుని వెతుక్కుంటూ వెళ్తున్న భార్గవ్కి కొద్ది దూరంలో అటు తిరిగి నిలబడి నవ్య కోసం వెతుకుతున్న ప్రియా కనపడింది. తనని చూడగానే భార్గవ్ మెల్లగా ప్రియా వెనక్కి వెళ్ళి తన రెండు చేతులు వెనక నుంచి గట్టిగా పట్టుకుని, అంశు నాకు దొరికిపోయావు, ఇప్పుడు నువ్వు నా నుంచి నువ్వు తప్పించుకోలేవు అన్నాడు. అతని మాటలకు ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూస్తున్న ప్రియా భార్గవ్ని చూడగానే కోపంగా, రేయ్ ఎవడ్రా నువ్వు, నా చేతులు పట్టుకున్నావు అంది. ప్రియా మొహం చూడగానే భార్గవ్ కంగారుగా, సారీ నా ఫ్రెండ్ అంశు అనుకున్నాను అని వెళ్ళబోయాడు. వెంటనే ప్రియా మనసులో, అంశు ఫ్రెండా వీడు, నేనెప్పుడు వీడిని చూడలేదే, అయినా వీడి మొహం చూస్తే ఏదో తేడా కొడుతుంది, అసలు ఈ నవ్య ఎక్కడికి వెళ్ళింది, కనిపించడం లేదు, డౌట్ లేదు, ఏదో జరిగింది, వీడిని పట్టుకుని నాలుగు పీకితే ఏం జరిగిందో తెలుస్తుంది అనుకుని వెళ్ళి భార్గవ్ ముందు నిలుచుకుంది కోపంగా. దాంతో భార్గవ్, హలో మేడం, సారీ చెప్పాక కూడా వచ్చి అడ్డంగా నిలబెట్టావేంటి, పక్కకు జరుగు అన్నాడు. ఏంట్రా పక్కకు జరిగేది, ముందు అంశుని ఏం చేసావో అది చెప్పు అంటూ భార్గవ్ కాలర్ పట్టుకుంది ప్రియా. దాంతో భార్గవ్ కోపంగా విడిపించుకుంటూ, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను అంశుని ఏదో చేయడం ఏంటి, నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను అన్నాడు. చాలా రకాలుగా కనిపిస్తున్నావు, అవేంటో చెప్పాలా అంది ప్రియా. ఏంటో ఎక్కువ చేస్తున్నావు చూస్తుంటే, మర్యాదగా వదులు నా కాలర్ అన్నాడు భార్గవ్. నీకేంట్రా మర్యాద, ఎయిర్పోర్ట్లో హ్యాండ్ కర్చీఫ్ అమ్ముకుని తిరిగే వెధవ, ట్యూబ్ లైట్ కింద టార్చ్ లైట్ వేసుకుని చదివే మొహమోడ, షూ పాలిష్ కుర్రాడితో బేరమాడి 50% డిస్కౌంట్ వేయించుకుని పిసనానోడా అంది ప్రియా. దాంతో భార్గవ్ కోపంగా చేయి విదిలించుకొని, నేను అవన్నీ అయితే శనిగ్రహానికి పౌడర్ పూసి బొట్టు పెట్టిన దెయ్యానివి నువ్వు అన్నాడు. తిని పారేసిన విస్తరాకులు కడిగి అమ్ముకుని కక్కుర్తి మొహమోడు నువ్వు అంది ప్రియా. ఫేస్బుక్లో రిక్వెస్ట్ పంపితే యాక్సెప్ట్ చేయకుండా తిరిగి రిక్వెస్ట్ పంపే వెర్రిదానివే నువ్వు అన్నాడు భార్గవ్. అమ్మాయి సీక్రెట్గా నీ బుక్లో లవ్ లెటర్ పెడుతుంటే అది చూసి, ఏమండి అది మీ బుక్ కాదు నా బుక్ అని అరిచే అరబుర్రనిది అంది ప్రియా. కుక్క వెంట పడుతుంటే పరిగెత్తకుండా వోడాఫోన్ సిమ్ తీసి పడేసి అక్కుపక్షే నువ్వు అన్నాడు భార్గవ్. 108ని ఆపి లిఫ్ట్ అడిగి తిట్లు తినే తింగరోడివి నువ్వు అంది ప్రియా. శవం మీద మరమరాలేరుకొని బేల్పూరి చేసుకొని తినే మొహం దేనిది అన్నాడు భార్గవ్. సెకండ్ ఫ్లోర్లో పెట్రోల్ బంక్ పెట్టి దివాలా తీసే మొహం రానిది అంది ప్రియా. హారతి పళ్ళెంలో డబ్బులు దొంగిలించే మొహమే నీది అన్నాడు భార్గవ్. గాలివానలో కూల్ డ్రింక్స్ అమ్ముకునే వెధవ మొహం నువ్వును.
చావుకొచ్చి భోజనాలు ఎక్కడా అని అడిగే మొహము నువ్వు అన్నాడు భార్గవ్. ఎదురుగా కోడిని వేలాడదీసి ప్లేట్లో పెరుగన్నం పెట్టుకొని తినే పింజారి మొహం నువ్వును అంది ప్రియా. పిల్లల చేతిలో ఐస్ క్రీం లాక్కునే మొహము నువ్వును అన్నాడు భార్గవ్. విల్స్ ప్యాకెట్లో బీడీలు పెట్టుకొని బిల్డప్ ఇస్తూ తాగే మొహం నీది అంది ప్రియా. ఫ్రీగా వస్తే ఫినాయిల్ తాగే మొహం నీది అన్నాడు భార్గవ్. ఇలా ఇద్దరూ ఒకరితో మరొకరు పోటీ పడుతూ తిట్టుకుంటూ ఎప్పటి నుంచో వాళ్ళిద్దరు గొడవను చూసి నవ్వుకుంటూ పక్కన నిలబడ్డ నవ్య వికాస్లను గమనించలేదు. వికాస్ మాత్రం అక్కడ ప్రియను చూసి తనే అంశు అనుకుని విక్రమ్ని అర్జెంటుగా అక్కడికి రమ్మని మెసేజ్ చేశాడు. కానీ వర్షం పడుతుండడం వల్ల విక్రమ్ ఫోన్ చూసుకోలేదు. ఇక్కడ ఎంతసేపటికి వీళ్ళు గొడవ ఆపకపోవడంతో వికాస్ నవ్య ఇద్దరూ కలిసి గట్టిగా ఆపండి అని అరిచారు. దాంతో ఇద్దరూ తేరుకున్నారు. ప్రియా నవ్యను చూసి దగ్గరకొచ్చి, ఒసే నవ్య, ఎక్కడికి వెళ్ళావే ఇంతవరకు అంది కంగారుగా. నేనెక్కడికి వెళ్ళలేదే, ఈ సోడా బుడ్డి మొహంవాడికి ఫుల్ కోటింగ్ ఇస్తుంటే వీడు నన్ను కనిపెట్టేశాడు, అందుకే నన్ను చూస్తే ఇంట్లో చెప్తాడేమో అనుకుని వీడికి కనిపించకుండా వెళ్ళా అంది నవ్య ప్రియా చెవిలో. అది విని ప్రియా నవ్వుతూ నేను కూడా ఫుల్ కోటింగ్ ఇచ్చా అంది చిన్నగా. అక్కడే ఉన్న భార్గవ్ మాత్రం ప్రియా అంశుని నవ్య అని పిలవడంతో ఆశ్చర్యపోయాడు. దాంతో మనసులో తన పేరు అంశు కదా, మరి ఈ అమ్మాయి నవ్య అని పిలుస్తుందేంటి, అంటే తన పేరు అబద్ధం చెప్పిందా అని పరిపరి విధాలుగా ఆలోచిస్తుండగా ఇంతలో ప్రియకు కాల్ రావడంతో లిఫ్ట్ చేసి మాట్లాడిన తర్వాత, నవ్య వెళ్దాం పదవే, వార్డెన్ లేట్ అయిందని ఫోన్ చేసింది, త్వరగా వెళ్ళకపోతే హాస్టల్ గేట్స్ క్లోజ్ చేస్తుందట అంది. దాంతో నవ్య టైం చూసుకొని కంగారుగా, ఓ గాడ్ అప్పుడే 9 అయిపోయిందా అంటూ వికాస్ వైపుకి తిరిగి, సారీ వికాస్ గారు, నేను మీ ఫ్రెండ్ని నెక్స్ట్ టైం కలుస్తాను, ఇప్పటికే బాగా లేట్ అయింది అంది. వికాస్ విక్రమ్ కోసం ఎదురు చూస్తూ ఎంతసేపటికి విక్రమ్ రాకపోవడంతో ఏమీ చేయలేక సరేనన్నాడు. దాంతో నవ్య ప్రియ ఇద్దరు కలిసి తమ స్కూటీ దగ్గరికి వెళ్ళిపోయారు. ఇక్కడ వికాస్ ఎంతసేపటికి రాకపోవడంతో కాసేపు తర్వాత వికాస్కి కాల్ చేద్దామని మొబైల్ చేతిలోకి తీసుకున్న విక్రమ్ వికాస్ తనకు పంపిన మెసేజ్ చూసి వికాస్ని వెతుక్కుంటా బయలుదేరాడు. విక్రమ్ వికాస్ దగ్గరికి వెళ్ళేసరికి వికాస్ డల్లుగా ఉండడం, భార్గవ్ ఏదో ఆలోచనలో ఉండడం గమనించాడు. వెంటనే అనుమానంగా, ఏమైందిరా ఇద్దరికి, మొహాలు అలా పెట్టుకుని ఉన్నారేంటి అన్నాడు విక్రమ్. దాంతో భార్గవ్ మనసులో, ఈ పేర్ల కన్ఫ్యూజన్తో నాకేమీ అర్థం కావట్లేదు, ఇక వీడికి చెప్పినా అర్థం కాదులే అనుకుని పైకి మాత్రం ఏం లేదురా అన్నాడు. తర్వాత విక్రమ్ వికాస్ వైపు తిరిగి, నువ్వెందుకురా అంత దీనంగా మొహం పెట్టావు అన్నాడు. నేను చెప్పింది వింటే నువ్వు నాకన్నా దీనంగా పెడతావు మొహాన్ని అన్నాడు వికాస్. ఏంటంత బాధాకరమైన విషయం అన్నాడు విక్రమ్. అదేంటంటే నీ అంశు 2 నిమిషాల ముందు వరకు ఇక్కడే ఉనింది, ఇప్పుడే వెళ్ళిపోయింది అన్నాడు వికాస్. అది విని విక్రమ్ ఆశ్చర్యంగా, ఏంట్రా అంశు ఇక్కడే ఉనిందా, ఎక్కడా అన్నాడు. అవును, ఇప్పుడే హాస్టల్ నుంచి కాలుస్తే వెళ్ళింది అన్నాడు వికాస్. ఎటు వెళ్ళింది అడిగాడు విక్రమ్. అదిగో అటు అంటూ నవ్య ప్రియా వెళ్ళిన వైపు చూపించాడు వికాస్. వెంటనే విక్రమ్ ఒక క్షణం ఆలస్యం చేయకుండా పరుగున అటువైపు వెళ్ళాడు. విక్రమ్ వెళ్ళేసరికి నవ్య ముఖానికి స్కార్ఫ్ కట్టుకుని స్కూటీ స్టార్ట్ చేసింది. ప్రియా రెయిన్ కోట్ వేసుకుని నవ్య వెనక కూర్చుంది స్కూటీలో.
విక్రమ్ ప్రియాని చూసి తనే అంశు అనుకొని ఆనందంగా తనని పిలిచాడు. కానీ అప్పటికే నవ్య స్కూటీ స్టార్ట్ చేయడం వల్ల ఆ పిలుపు వారికి వినిపించలేదు. విక్రమ్ వెళ్ళిపోతున్న ప్రియని చూసి మనసులో, ఇందాక నా వెనుక దాక్కున్న అమ్మాయి ఇలాంటి డ్రెస్సే కదా వేసుకుంది అని కాసేపు ఆలోచించి గుర్తు తెచ్చుకొని, నాకెందుకో తను అంశునే అనిపిస్తుంది. నా అంశు నాకు అంత దగ్గరగా ఉండడం వల్లే నా మనసు అంత అలజడికి గురైందనుకుంటా అనుకున్నాడు. విక్రమ్ ఇలా ఆలోచిస్తూ ఆనందంగా ఉండగానే వికాస్, భార్గవ్ ఇద్దరూ అక్కడికి వచ్చారు. రే విక్రమ్, ఏంట్రా అంశుని చూసావా, మొహం ఎలా వెలిగిపోతుంది అన్నాడు వికాస్. అవునరా, బట్ మాట్లాడలేకపోయాను అన్నాడు విక్రమ్. దాంతో వికాస్ తన దగ్గర అంశు నెంబర్ ఉండడం గుర్తొచ్చి ఆ విషయం చెప్పేలోపే విక్రమ్ భార్గవ్ని చూసి, ఏంట్రా ఈ అవతారం, ఇలా అయిపోయావేంటి, ఒంటి నిండా ఇసుకేంటి అన్నాడు. భార్గవ్ చెప్పేలోగా వికాస్ నవ్వుతూ, వీడు ఇంతవరకు అంశుతో గొడవ పడ్డాడురా, అందువల్లే ఇలా అయింది అన్నాడు. అది విని విక్రమ్ ఆశ్చర్యంగా, ఏంటి అంశుతో గొడవ పడ్డావా, ఎందుకురా అన్నాడు. తను ఇసుకలో కట్టుకున్న గూడుని చూడకుండా తొక్కేశానని నాతో గొడవ పడింది అన్నాడు భార్గవ్. అది విని విక్రమ్ అంతకుముందు తనతో నవ్య అన్న మాటలు గుర్తు తెచ్చుకొని నో డౌట్ తను నా అంశునే అనుకున్నాడు. తర్వాత భార్గవ్కి ఫోన్ రావడంతో తన భుజం మీద ఉన్న జాకెట్ విక్రమ్ దగ్గరిచ్చి పక్కకు వెళ్ళాడు ఫోన్ మాట్లాడడానికి. వికాస్తో మాట్లాడుతూ ఆ జాకెట్ వైపు చూసిన విక్రమ్ ఆశ్చర్యంగా, రేయ్ వికాస్, ఇది చూడు, ఇది నా జాకెట్లా ఉందే అన్నాడు. వికాస్ కూడా దాన్ని చూస్తుండగా అంతలో అక్కడికి వచ్చిన భార్గవ్ అది చూసి, ఏంట్రా ఆ జాకెట్ని అంత పరీక్షగా చూస్తున్నారు అన్నాడు. ఈ జాకెట్ నీ దగ్గరికి ఎలా వచ్చిందిరా ఆశ్చర్యంగా అడిగాడు విక్రమ్. ఎలా రావడం ఏంట్రా, ఇందాక అంశు దీనితో నా మొహాన్ని చుట్టేసి కొట్టింది, నేను తనని కనిపెట్టేసరికి భయంతో దీన్ని నా దగ్గర వదిలేసి పారిపోయింది అన్నాడు భార్గవ్. దాంతో విక్రమ్ ఆనందంగా, ఈ జాకెట్ నాదేరా, ఆ రోజు అరకులో నేను అంశుకు వేసిన జాకెట్ ఇది అన్నాడు. వెంటనే ఆ రోజు వాళ్ళిద్దరి మధ్య జరిగింది మరియు ఇందాక అంశుతో మాట్లాడింది గుర్తొచ్చి సిగ్గుపడుతుండగా వికాస్ అది గమనించి, ఏంట్రా బావా నీలో నువ్వు సిగ్గుపడుతున్నావు అన్నాడు. దాంతో విక్రమ్ ఇంతకు ముందు తనకు నవ్యకు మధ్య జరిగిన సంభాషణ మొత్తం చెప్పాడు. అది విని వికాస్ కూడా ఆనందపడగా భార్గవ్ మాత్రం అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక ఆలోచనలో పడ్డాడు. కాసేపటి తర్వాత ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటపడాలని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి, మీకు అంశు ఎలా తెలుసురా అని అడిగాడు భార్గవ్. దాంతో విక్రమ్ తనను అంశు బైక్ రేస్లో కాపాడడం, అప్పుడు విక్రమ్ తనను ప్రేమించడం, తర్వాత అంశు అనుకోకుండా అరకులో తన బర్త్డే సెలబ్రేట్ చేయడం, ఇందాక భార్గవ్కి కనపడకుండా దాక్కోవడం వరకు జరిగిందంతా చెప్పాడు. మొత్తం విన్న భార్గవ్ షాక్ అయిపోయాడు కొద్దిసేపు. కానీ ఆ తర్వాత తను ప్రేమించిన అమ్మాయిని విక్రమ్ ముందు నుంచే ప్రేమిస్తున్నాడని తెలిసి తట్టుకోలేకపోయాడు. దాంతో ఇక ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక విక్రమ్, వికాస్ ఇద్దరూ ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా అక్కడి నుండి బయలుదేరి ఇంటికి వెళ్ళిపోయాడు భార్గవ్. అతను అలా ఎందుకు వెళ్ళిపోయాడో విక్రమ్, వికాస్లకు అర్థం కాలేదు. భార్గవ్కి కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో ఏదైనా అర్జెంట్ వర్క్ ఉండి వెళ్ళాడేమో అనుకున్నారు ఇద్దరు. ఆ తర్వాత ఇద్దరు అంశు గురించి మాట్లాడుకుంటుండగా వికాస్కి తన దగ్గర అంశు నెంబర్ ఉండడం గుర్తొచ్చి అదే విషయం విక్రమ్కి చెప్పాడు. అది వినగానే విక్రమ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వికాస్ని హగ్ చేసుకున్నాడు.
విక్రమ్ హ్యాపీనెస్ చూసి వికాస్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. తర్వాత అంశు నెంబర్ విక్రమ్కి చెప్పాడు వికాస్. విక్రమ్ నోట్ చేసుకున్న తర్వాత ఇద్దరు బయలుదేరి ఇంటికి వెళ్ళారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.